అందరికీ జై శ్రీరామ్. నువ్వు చీఫ్ జస్టిస్ అయితే ఏంటి, ప్రధానమంత్రి అయితే ఏంటి, సనాతన ధర్మంలో మా విష్ణుమూర్తి గురించి ఎవ్వడు ఎలా మాట్లాడినా కానీ రియాక్ట్ అవ్వాల్సిన అవసరం ప్రతి ఒక్కరిపై ఉంటుంది. 71 ఏళ్ల వృద్ధుడు, దళిత న్యాయవాది, ఇప్పటి వరకు మచ్చలేని చంద్రుడిగా వెలుగొందుతున్న రాకేష్ కిషోర్ గారికి ఎంతటి అనుభవం ఉందో ప్రతి ఒక్కరికి తెలుసు. అంత వయసులో కూడా ఆయన చీఫ్ జస్టిస్ గారు మాట్లాడిన మాటలకు రియాక్ట్ అయ్యి షూ విసిరారు అని అంటే అక్కడ ఆయన ఎంత బాధకు లోనైతే ఆ పరిస్థితి జరిగింది. మన విష్ణుమూర్తి గురించి, మన సనాతన ధర్మం గురించి ఎంత తక్కువ చేసి మాట్లాడితే ఆయనకు అంత కోపం వచ్చి షూ విసిరే పరిస్థితి ఏర్పడింది. ఒక్కసారి ఆలోచించండి. ఈ రోజుల్లో యువకులు సైతం సనాతన ధర్మం గురించి ఎవడు ఎలాంటి మాటలు మాట్లాడినా కానీ కదలని, చెలించని పరిస్థితులు ఉన్నాయి. కానీ ఆయన 71 ఏళ్ల వృద్ధుడయ్యుండి ఆ చీఫ్ జస్టిస్ మీదే మన సనాతన ధర్మానికి సంబంధించి వ్యంగ్యంగా మాట్లాడితే షూ విసిరారు అంటే ఈరోజు యావత్ భారతదేశంలో ఉన్న హిందువులు, ప్రపంచంలో ఉన్న హిందువులు రాకేష్ కిషోర్ గారికి మద్దతుగా నిలవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. భారత్ మాతాకి జై. భారత్ మాతాకి జై.